చంద్రగ్రహణం ఓం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు కృష్ణం వందే జగద్గురు శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ మనకి చంద్రగ్రహణం వస్తుంది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఏడవ తేదీన అయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం స్టార్టింగ్ నుంచి కనుక మనం చూసినట్లయితే ఇప్పటికి ఒక చంద్రగ్రహణము ఒక సూర్యగ్రహణం జరిగింది ఇప్పుడు ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి రెండో గ్రహణము ఈ యొక్క చంద్రగ్రహణం అనమాట అయితే ఇది ఇంతవరకు కూడా వచ్చినటువంటి చంద్రగ్రహణం కానీ సూర్యగ్రహణం కానీ ఈ రెండు కూడా భారతదేశంలో కనిపించలేదు మరి ఇప్పుడు ఈ సంవత్సరంలో ఈ నెలలో సెప్టెంబర్ ఏడవ తేదీన వచ్చేటటువంటి చంద్రగ్రహణంలో మనకి ఇది భారతదేశంలో కనబడుతుంది ఇది ఫస్ట్ పాయింట్ అందువలన భారతదేశంలో కనబడుతున్నప్పుడు మనం ఈ మనం కొన్ని నియమాలు పెట్టుకున్నాం మనం సూతకాన్ని పాటించాల్సినటువంటి అవసరం ఉంది ఎప్పుడైనా సరే మనం చంద్రగ్రహణం వచ్చినప్పుడు దానికి తొమ్మిది గంటల ముందు నుంచి కూడా సోతకము అనేటటువంటి ప్రారంభం అవుతుంది అంటే శోతకాలు అంటే మనం చూడండి ఒక పిల్లలు పుట్టినప్పుడు కానీ లేదా మరణించినప్పుడు కానీ ఇళ్లలో బంధువులు మనం మైలా అంటాం శోతకం వచ్చింది అంటాం అలాగా ఈ యొక్క చంద్రగ్రహణం వచ్చినప్పుడు దేవతా విగ్రహాలకి తర్వాత సూర్యుడికి చంద్రుడికి భూమి ఇవన్నీ కూడా మనకి శోతకం పట్టింది అని చెప్పి దేవతా విగ్రహాలు దేవాలయాలన్నీ మూసేస్తాం మూసేసి ఒక పాము వచ్చి చంద్రుని మింగింది లేకపోతే ఒక పాము వచ్చి సూర్యుని మింగింది ఇలాగా మనం గ్రహణాలన్నీ చెప్తూ ఉంటాం కదా సూర్యగ్రహణం అయితే సూర్యుని మింగినట్టు చంద్రగ్రహణం అయితే చంద్రుడి మింగినట్టుగా చెప్పేవారు అప్పుడు శోతకం ఈ దోషం అనేవారు మోడర్న్ సైన్స్ ప్రకారము మనము ఈ యొక్క సూర్యుడు భూమి చంద్రుడు మూడు కూడా ఒకే సరళ రేఖలో వచ్చినప్పుడు మనకి సూర్యుని యొక్క కిరణాలు చంద్రుడి మీద పడకుండా ఈ భూమి అటుకుంటుంది అనమాట దాన్ని చంద్రగ్రహణం అంటారు అందుకని సంపూర్ణంగా మనకి ఈ సూర్యు ఈ యొక్క చంద్రుడు కనబడ్డు అయితే ఈ చంద్రగ్రహణంలో మనము ఎన్ని గంటలకు పడుతుందండి అంటే ఏడవ తేదీన రాత్రి తొమ్మిది యాభై ఎనిమిది నిమిషాల నుంచి స్టార్ట్ అవుతుంది అయితే పదకొండు గంటల రెండు నిమిషాలకి కంప్లీట్ గా మనకి చంద్రుడు అనమాట మొత్తం అంతా చీకటిగా అయిపోతుంది అలాగే ఎనిమిదో తేదీన అంటే మర్నాడు ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకి అంటే ఎనిమిది అన్నమాట ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకి ఈ యొక్క చంద్రగ్రహణ స్పర్శ పూర్తవుతుంది మొత్తం కాల వ్యవధి ఎంతంటే మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు అనమాట కాబట్టి ఈ విధంగా మనకి ఈ చంద్రగ్రహణము అనేటటువంటిది ఒక ఖగోళ శాస్త్రంలో ఏర్పడేటటువంటి ఒక అద్భుతమైనటువంటి వింతల్లో ఒక వింత అయితే చంద్రగ్రహణంలో మనం ఏం చేయాలంటే గ్రహణ సమయాలలో అంటే మనము మంత్రాలు జపించుకోవడము తర్వాత మనం గురువుల దగ్గర మంత్రాలు తీసుకుంటాం అలాగే ఇది పౌర్ణమ రోజున సంభవిస్తుంది కాబట్టి దాన్ని ఉపాసన బాగా చేసుకోవాలి ఎవరైతే వశీకరణ మంత్రాలు ఆ తర్వాత ఈ యొక్క షట్కర్మలు చేయడానికి ఇప్పుడు అలాగే దశమహాభిచ్చల మంత్రాలు ఎవరెవరు చండీ నవార్ణ మంత్రాలు ఎవరెవరైతే గురు దీక్షలో తీసుకొని మంత్ర దీక్ష తీసుకున్నటువంటి వాళ్ళంతా కూడా మనకి ఇవి రావి చెట్టు కింద కూర్చొని కానీ లేదా ఒక ఆ మనం మేడి చెట్టు కింద కూర్చొని కానీ జపించినట్లయితే వెంటనే ఫలితాలు శీఘ్ర ఫలితాలు అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి గ్రహణ సమయాలలో మనం కొన్ని నియమాలు మనం పాటిస్తా ఉంటాం మనకి తెలిసిందే ఇది ఎప్పుడు కూడా ఈ గ్రహణం అప్పుడు కూడా చంద్రగ్రహణం అప్పుడు కూడా పౌర్ణమి రోజున వస్తుంది అనమాట కాబట్టి ఇవి మనం చేయాల్సినటువంటి నియమాల్లో ముఖ్యంగా ఈ చంద్రగ్రహణం తొమ్మిది గంటల ముందు నుంచి మనం శోతకం ప్రారంభమైంది కాబట్టి ఇప్పుడు స్వ ఎందుకు తినకూడదు మనం చంద్రగ్రహణం ఉన్నప్పుడు ఇంట్లో శవాన్ని ఎవరైనా మన బంధువులు ఎవరిని చదివారు ఇంక ఇంట్లో శవాన్ని పెట్టుకునే వీధి వాళ్లే తినరు శోతకం ఆ మైలు పోవాలి అందుకోసం తినం మనం సైంటిఫిక్ రీజన్స్ చాలా ఉంటాయి అది అంతా అది వేరే విషయం కాబట్టి ఈ చంద్రగ్రహణ సమయాలలో మనము ఈ గడ్డి గరిక గడ్డి ఉండడం దర్పగడ్డి దర్ప గడ్డిని మనం పవిత్రమని అంటాం అవి మనం తినేటటువంటి వస్తువుల్లో వేసుకోవడము ముందు రోజు మిగిలినటువంటివి బియ్యము బియ్యం డబ్బాలో వేసుకోవడము అలాగా పప్పు సామాను ఇలాంటివన్నీ కూడా వేసుకోవడము ఇవన్నీ కూడా జరుగుతాయి అనమాట కాబట్టి వీటి విషయాలలో మనము అందువల్లనే కోడళ్ళు మనం కడుపుతూ ఉన్నటువంటి వాళ్ళు పైకి లేవకూడదని ఆ అయినా సరే ఎవరైనా సరే పోకూడదని అన్నం తినకూడదని ఏ వస్తువులు తినకూడదని తాగకూడదు నీళ్లు అనేటటువంటి నియమాలు మనం పెట్టుకున్నాం ఇవన్నీ కూడా పాటించడం వల్ల మన హిందూ ధర్మశాస్త్రంలో చెప్పబడినటువంటివన్నీ కూడా తూచా తప్పకుండా మనం పాటించడం మనం ఆ మతంలో ఉన్నాం కాబట్టి ఆ మతాన్ని మనం గౌరవించుకోవడం అవుతుంది దీంట్లో ఉన్నటువంటి హేతుబద్ధత అంటే గా ఆలోచించడము అలాగే సైంటిఫిక్ అప్రోచ్ ఆ తర్వాత అందులో ఉన్నటువంటి ఈ యొక్క లాజికల్ కన్సిస్టెన్సీ గురించి ఆలోచించాల్సినటువంటి పని ఈ గ్రహణాల్లో లేదు కారణం ఎందుకంటే మనకి మీకు అప్పులు వేరే వాళ్ళకి ఇచ్చారు మీరు అప్పులు ఇచ్చినప్పుడు ఆ డబ్బులు రావట్లేదు అది ఈ రావట్లేదంటే మరి ఇచ్చినప్పుడు మీరే ఏదో కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం అని చెప్పి మూడు కోట్లు తెచ్చి ఇంట్లో పెట్టుకున్నారు మీ ఫ్రెండ్స్ అడుగుతారు రెండు నెలల్లో ఇచ్చేస్తామండి కొంతమంది రెండు నెలల్లో ఇవ్వలేమండి మీరు బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు విన్నాం మరి ఇవ్వలేమండి అన్నారు అన్నా సరే మీరు వాళ్ళకు రెండు మూడు కోట్లు తెచ్చిపెట్టుకున్న దాంట్లో ఒక యాభై లక్షలో ఎనభై లక్షలో అడిగి అనుకోండి తెలుసు కూడా మీరు ఇచ్చేస్తారు కొంతమంది ఇచ్చేసినప్పుడు వాళ్ళ రెండు నెలల్లో ఇస్తా ఉన్న వాళ్ళు ఇవ్వలేక కొంతమంది మేము ముందే ఇవ్వమని చెప్పాము కదా అని కొంతమంది ఈ విధంగా ఇవ్వలేకపోతారు అప్పుడు మీ పనులు అడ్డుకుంటాయి కదా అప్పుడు ఈ మంత్ర జపాలు అనేటటువంటివి ఈ చంద్రగ్రహణ సమయాలలో చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది జపాలే కాదు పూజలైనా పునస్కారాలైనా మామూలుగా దేవాలయాలన్నీ కూడా ఇప్పుడు మూసివేస్తారు ఈ దేవాలయంలో మనం రోజు దేవ దర్శనం కోసం వెళ్ళేటటువంటి పూజలు అంటే కావి ఇవన్నీ కూడా అలాగే మనము ఈ యొక్క మగుడు పెళ్ళాల గొడవలు ఏమండి మా ఆయన మా పెళ్ళై పదిహేను సంవత్సరాలు అయిందండి మా భర్త వేరే మరి వెళ్ళిపోయి ఉంటున్నాడండి మన మా ఆవిడ్ వదిలేయండి అయ్యా బాబు అని మేము వాళ్ళ ఇంటి మీదకి వెళితే మా ఆయన్ని వదిలేమంటే రెండు కోట్లు అడుగుతుందండి మరి మేము నేను వైజాగ్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టానండి నేను మరి ఈ రకంగా ఇవన్నీ కూడా బాధలు ఇబ్బందులు అనేటటువంటివి పడుతున్నారు కాబట్టి భర్త ఏమో పోలీస్ వాళ్ళకే పొరపాటు చేసేలాగా ఫోర్ నైంటీ ఎయిట్ గా అట్రాక్ట్ అయ్యేలాగా అత్త మామ ఆడబడుచు భర్త ఇవి పెట్టారు భర్త ఆడపిల్ల యొక్క భర్త ఆ భర్త మీద కూడా సాక్షి కింద పెట్టారు మరి మీరు పోలీసు ఏం చేస్తండి యాక్షన్ తీసుకుంటది కదా మీరు ఉన్నప్పుడు ఇన్వెస్టిగేషన్ వెళ్లాల్సిందే కదా మీరు వైజాగ్ మరి మరి ఇవన్నీ కూడా మీరు అప్పుడు ఏం చేస్తారు మీరు లాయర్లను తీసుకుని వెళ్ళడం ఇక్కడ లాయర్లతో బాగుండి అక్కడ లాయర్లను పురమాయించుకోవడం అక్కడ అంతా వెళ్ళడం మరి మీరు ఏదో ఒకటి చెప్తూ పోలీసు వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు భార్య ఏమో నాకు మొగుడు కావనట్టది భర్త ఏమో నాకు వద్దు నువ్వు నువ్వు నాతో ఎమికబుల్ గా లేవంటావు సో పోలీస్ ఏం చేస్తుంది కౌన్సిలింగ్ ఏర్పాటు చేస్తుంది రెండు మూడు సార్లు చేసిన తర్వాత చేయలేకపోతున్నావు అని చెప్పేసి ముదలేరబాబుని దానిని చూసుకొని కేసు ఫైల్ అంటారు ఇవన్నీ కూడా బాధలు ఉన్నటువంటిప్పుడు దీనికి సశాస్త్రీయంగా సహేతుబద్ధకంగా కొన్ని పూజలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది అందులో ఇప్పుడు చదువురానటువంటి వాళ్ళందరూ కూడా మరి అక్కడికి వెళ్తే మనకి ఎలాగైతే చదువు రాదు అలాంటి వాళ్ళు మాస్టర్లుగా ఉన్నప్పుడు అలాగే ఈ మంత్రతంత్ర శాస్త్రాల్లో నిష్ణానత లేనప్పుడు కూడా మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళడం వల్ల ప్రయోజనం ఉండదు కాబట్టి ఇక్కడ మామూలుగా యూట్యూబ్లో ఎంతోమంది మంది జాతకాలు చెప్తున్నారు అంతమంది పూజలు పురస్కారాలు చేస్తున్నారని ఇలా స్క్రోల్ చేస్తూ ఉంటాము మనం చూస్తూ ఉంటాం వాళ్ళకి కన్సల్ట్ చేస్తూ ఉంటాం మీరు ఎవరైనా సరే అంటే యూట్యూబ్ చరిత్రలో చూడండి మేము పూజలు చేస్తాము మేము మీ యొక్క జాతకాలు చూసేస్తామని చెప్తారు రెండు రమ్మనండి పోలీస్ స్టేషన్ కి వాళ్ళు కేసు పెట్టారు కదా పంతులు గారు మీరు కూడా రండి పోలీస్ స్టేషన్ కి మహామంత్రగాళ్ళు అంటే ఒక్కడు రాడు పోలీస్ స్టేషన్ కి రావాలి దే హావ్ టాక్ విత్ ద పోలీస్ అఫీషియల్స్ ఆ తర్వాత మరి కేసు సెటిల్ చేయడానికి మరి రీకన్సలేషన్ కి రీకన్సైల్ అవడానికి కౌన్సిలింగ్ కి వీటికి లాయర్లు కూడా పోలీస్ స్టేషన్ లోపలికి రారు మేము ఎవరవునండి మీకు తెలియనట్టు అబ్జర్వ్ చేస్తూ ఉంటాము ఆఫీసర్స్ తో మీరు మాట్లాడుకోండి మమ్మల్ని రానివ్వరు కానీ ఫీజు మాత్రం ఒక కాగితాలు పట్టుకుని వచ్చేస్తారు కాబట్టి ఇవన్నీ అడిగితే మనము పోలీస్ లో కోర్టులు ఇవ్వం అమ్మ మనం పూజలు పునస్కారాలు చేస్తే అది తొందరగా తెగిపోతే అనడం చాలా ఈజీ అలాగే యూజ్లెస్ జనం కూడా ఏంటంటే ఆ లాయర్ అన్నతో మేము పూజ చేయించుకున్నామండి జాతకాలు చెప్పించుకున్నామండి కలవద కలిసి వీళ్ళిద్దరు విడిపోవరు అని చెప్పారండి పూజలు చేయించుకోండి ఇది ఏంటంటే పోలీస్ స్టేషన్ కూడా వాళ్ళు వస్తున్నాయంటే చదువు వాళ్ళు చేయించుకొని నువ్వు తిరిగేదేమో మనతో శాస్త్రం తెలిసిన వాళ్ళతో ఆన్ బిహాఫ్ ఆఫ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆన్ బిహాఫ్ ఆఫ్ గవర్నమెంట్ ఆఫ్ ఏపీ కాకపోతే ఆల్ దవర్నమెంట్ తరపున మా గురువులంతా కూడా చిన్ననాటి నుంచి కళా పోషణకి వివిధ పని అష్టాదశ శక్తిపీఠాలకి ద్వాదశ జ్యోతిర్లింగాలకి వెళ్తే వస్తే అందులో మనం వెళ్ళి కళా పోషణ ఇతర పూజలు మనం చేసి వచ్చేవాళ్ళం అఫీషియల్ గా మామూలు వాళ్ళు మామూలుగా వెళ్తారు ఆన్ గవర్నమెంట్ జోటి వెళ్ళి వచ్చినప్పుడు దేవస్థానాలకు మనం చూసి వచ్చినప్పుడు మా గురువులను కానీ మమ్మల్ని కానీ సంప్రదించరు మామూలు వాళ్ళని సంప్రదిస్తే మనం ఏం చేస్తాం చెప్పండి ప్రాబ్లం సాల్వ్ కాదు కదా సో మేము వైజాగ్ వెళ్ళి మనం సిఐతో మనం మాట్లాడి అలాగే ఏసీపీతో డిసిపిలతో మాట్లాడి మనము మనం కేసు చేయగలుగుతాం అవన్నీ తీయించి పడేసాం ఎందువల్ల అవతల పార్టీ అవతల పార్టీ తేవాలి సో ఇదంతా కూడా దీనికి గ్రహ ఈ గ్రహణ సమయాలలో మీరు పూజలు పురస్కారాలు చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇదంతా ఎగ్జాంపుల్స్ ఎందుకు చెప్తున్నాం అంటే ఇలాంటి తెగవు తెగ ఉన్నప్పుడు ఎటువంటి మొండి తెగ పోయి పిల్లలకు పెళ్లిళ్ళు కావట్లేదండి ఏమండి మనం స్టేట్స్ లో ఉద్యోగాలు చేస్తున్నామండి ఆ ఉద్యోగాల్లో మరి మనకి రావట్లేదండి మా పిల్లలకి అక్కడ అంటే అక్కడ మన ట్రంప్ ఉన్నాడు అక్కడ మీ మొగుడు ఆ ట్రంప్ రానివ్వడు మా మోడీదే సాగనివ్వట్లేదు ట్యాక్సెస్ అంతా కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రా తారీఫ్ వేసుకుంటే వెళ్తున్నాడు మరి ఇలాంటి సమయాలలో మీకు ఎలా జరుగుతాయి కాబట్టి అక్కడ జాబ్ రావట్లేదంటే కారణం మీరు ఏమనుకుంటారంటే ఏదో జాతకాలు చూసేస్తే ఇదిగో యూట్యూబ్లో వచ్చే వీడియోస్ చూసేస్తే మా రాశి బాగుంటుంది ఇదిగో ఈ రాశి బాగుందండి అని చెప్పేశారండి అని చెప్పేసి మాకు ఇంకా అవ్వట్లేదండి లేకపోతే అయిపోద్దేమో అనుకునే భ్రమలో ఉంటారు ఎంతసేపు చెప్తున్నా వినండి మీరు పేదవాళ్ళకి సేవ చేసుకోవాలా అనాథ పిల్లలకి సేవ చేసుకోవాలా సాధువులకి సేవ చేయాలా అంటే ధన సహాయం ఏంటి సేవ ఏం చేస్తారు మీరు మీ పిల్లలకు ఉద్యోగాలు నెలకు కోటి రూపాయలు కావాలా కానీ సాధువుకు మాత్రం మీరు రూపాయి ఎవరు జాతకాలు చెప్పినా ఫ్రీగా అడుగుతున్నారా జాతకాలు చెప్పి అడిగినా ఎవరు మీరు పోనీ సాధువు ఎదుర్కొండగా వచ్చి అడిగినా ఎవరు అనాథ పిల్లలకి ఎవరు ఎందుకు మీకు ఉద్యోగాలు ఇస్తాడు దేవుడు చెప్పండి కాబట్టి మీ పిల్లల్ని ఎందుకు కలుపుతాడు మీకు ఫ్రీగా చేయించుకోవాలని అనుకుంటారు తప్ప ఎందుకు మీరు జగద్గురువుల్ని చూపిస్తున్నాం ఇప్పుడున్నటువంటి వాళ్ళ కాకుండా జగద్గురు అయినటువంటి ప్రభాతరంజన్ సర్కార్ ఆనందమర్గా స్థాపించినటువంటి గురువు గారి యొక్క ఆశీస్సులతో పది వేల మంది అవధూతలను వేర్చారు సిబిఐనే వణికించారు సిబిఐ ఫాల్స్ కేసెస్ పెడితే ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడు సాక్షాత్తు కృష్ణుడు అని కృష్ణుడి యొక్క ఐడియాలజీని డివేట్ చేయకుండా శివుడి యొక్క ఐడియాలజీని డివేట్ చేయకుండా ఆయనే కృష్ణుడు ఆయనే శివుడు కాబట్టి ఆయన సేమ్ ఐడియాలజీ అని చెప్పి తన శిష్యులకి నోబెల్ ప్రైజ్లు వచ్చేలా చేశారు ఈ రోజున ఆయన ఇచ్చినటువంటి సైన్స్ లో ఇచ్చినటువంటివన్నీ కూడా విదేశాలలో విశ్వవిద్యాలయ స్టాన్ఫర్డ్ యూనివర్సిటీస్ అమెరికాలో ఎంఐటి జూక్ యూనివర్సిటీస్ కొలంబియా యూనివర్సిటీస్ లో సిలబస్గా పెట్టుకున్నారు అలాగే కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో సిలబస్గా పెట్టుకున్నారు అలాగే ఇక్కడ మనము చేస్తున్నటువంటి న్యూ హ్యూమనిస్టిక్ ఎడ్యుకేషన్ పాలసీని నరేంద్ర మోడీ గారు ఎన్ఇపి ట్వంటీ థౌజండ్ ట్వంటీ కింద ఎన్ఈబీ ట్వంటీ ట్వంటీ కింద మనము దాని మన దేశంలో కూడా గురువు గారు ఇచ్చినటువంటిదే ప్రభాత రంజన్ సర్కార్ గారు ఇచ్చినటువంటి ఆ యొక్క విద్యా విధానాన్ని భారతదేశంలో ప్రవేశపెట్టారు రొమానియన్ గవర్నమెంట్ ఎన్నో యాభై సంవత్సరాల క్రితమే పెట్టుకున్నారు ఆయన ఇచ్చింది వాళ్ళ దేశంలో బట్ ఇలాంటి జగద్గురువులు పట్టుకోవాలమ్మా ఒక స్వామి వివేకానందని పట్టుకోవాలా ఒక రామకృష్ణ పరమహంసను పట్టుకోవాలా ఒక పరమహంస యోగానందుల వారిని పట్టుకోవాలా ఒక రమణ మహర్షి ఒక రంజన్ సర్కార్ వాళ్ళ మిషన్స్ కి మీరు సహాయం చేస్తూ వాళ్ళ ఐడియాలజీని ముందుకు తీసుకెళ్తే మాత్రమే వస్తుంది కానీ లక్షలు ఖర్చు పెట్టి హోమాలు చేసి వేలాది రూపాయలు ఈ జ్యోతిష్కులకిచ్చి ఇచ్చి ఇవన్నీ చేయించుకుంటే ఏం కాదు గురువు యొక్క ఆశీస్సులు కావాలి జగద్గురువుల యొక్క ఆశీస్సులు కావాలి ఆ విధంగా ఈ చంద్రగ్రహణ సమయాల్లో అటువంటి గురువుల యొక్క ఆశీస్సులు మీ పైన వస్తాయి వాళ్ళ నామాన్ని జపించండి బాబా నా కేవలం బాబా నా బాబనాంకే బలం బాబా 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 ఇది శంభాలా నగరంలో మరి రాబోయేటటువంటి ఇప్పుడు కూడా కాదనమాట ఈ కలియుగ అంతం అయిపోయిన తర్వాత ఆ మనుషులందరూ కూడా మా అధర్మం అధర్మం కొట్టేసుకుని ఒకళ్ళు ఒకళ్ళు పొడిచేసుకున్నప్పుడు మిగిలిపోయినటువంటి ధర్మాత్మను జపించాల్సినటువంటి మంత్రాన్ని గురువు గారు మనకు ఇప్పుడే ఇచ్చేశారు సత్యగా ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ ఈ మంత్రాన్ని జపించాలి దీన్ని పట్టుకొని అర్జునుడు పాశుపతాస్త్రాన్ని సాధించాడు తర్వాత ద్వాపరయుగం కా వచ్చేసరికి ఓం నమో భగవతే వాసుదేవాయ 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 ఈ మంత్రాన్ని మనం ద్వాపరయోగంలో జపించాలి దీన్ని పట్టుకొని ధ్రువుడు ద్రౌపదాన్ని పొందాడు మరి ఈ మంత్రాలను జపించేటటువంటి మనందరికీ అందించేటటువంటి స్వామి సుందరచేతన స్వామిల వారు ఉన్నారు వారి యొక్క ఆశీస్సులు తీసుకోరు మీరు గణపతి అచ్చిదానంద స్వాములు వారు ఉన్నారు వారి యొక్క ఆశీస్సులు తీసుకోరు చిన్నజీర స్వామి వారు ఉన్నారు వాళ్ళ యొక్క ఆశీస్సులు తీసుకోరు మీరు అలాగే మా గురుగారు మా స్వయంగా మా గురుగారు అనేటువంటి జగద్గురువులు భారతీ తీర్థస్వాముల వారు శృంగేరి జగద్గురువులు ఆయనే ఆది శంకరాచార్య ఇప్పుడు కలియుగానికి వారు ఆశీస్సులు తీసుకోరు జగద్గురువులు ముప్పై ఆరో ఆయన ఇతర ముప్పై ఏడో శంకరాచార్య అనేటువంటి విజుశేఖరేంద్ర సరస్వతి స్వాములు వారు ఆయన ఆశీస్సులు తీసుకోరు మరి ఇలా చేసుకోకపోతే ఎట్లా మా గురువుగారు ఇంకా ప్రవచనకారులు ఉన్నారు మీకు తెలియ తెలిసిందే చాగంటి గారు గరికపాటి గారు మరి సామవేదం గారు తర్వాత మన యొక్క వడ్డిపతి పద్మాకర రావు గారు నండూరు గారు ఇక మిగతా వాళ్ళంతా మన సత్యభామచల్లై వీళ్ళందరూ కూడా మరి వీళ్ళ యొక్క ఆశీస్సులు మీరు తీసుకోకుండా వీళ్ళు చెప్పేది వినకుండా ఐడియాలజీని ఫాలో అవ్వాలి కదా మాకు జాతకాలు మార్పులు జాతకాలు మార్పుకోవాలి జాతకాలు మార్పు అంటే ఒకటే ఒకటి మారు వస్తుంది ఏంటది బాబానాక్షేపణం ఆనంద మార్గా అదే శంభాల గ్రామము అదే మా ఆనంద నగరం అది కాబట్టి ఈ విషయాల గురించి మీరంతా కూడా మేము అంతా కూడా ఈ యొక్క జ్యోతిషము నాసా రిపోర్ట్స్ని బట్టి మేము చెప్తాం కమర్షియల్ తో మేము చెప్పం సో నాన్ కమర్షియల్గా చెప్పబడేటటువంటి ఈ యొక్క రాశుల కోసము ఈ యొక్క మీ వ్యక్తిగత జాతకం కోసం మా అమెరికా నెంబర్ని వాట్సాప్లో మీరు కాంటాక్ట్ చేయండి అలాగే ఈ యొక్క ఆర్డినరీ నెంబర్ని మీరు అవసరమైన వాళ్ళే చేయండి అమ్మా ఏమి ఛార్జ్ చెయ్యము అంటే నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో మనము ఈ గురువుల యొక్క సేవ ఇవన్నీ కూడా లో మీరు ఉండాలి అది కాబట్టి ఈ ద్వా ఈ చంద్రగ్రహణం వలన ద్వాదశ రోజుల వారందరికీ కూడా ఏ ఏ రాశి వారికి ఎలా జరుగుతుందో ఒక్కొక్కటి విడివిడిగా మనం చూద్దాం కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి వారికి అందరికీ కూడా చంద్రగ్రహణం తర్వాత కాస్త మనశ్శాంతి అనేటటువంటిది లభిస్తుంది కొత్త కొత్త కోర్సుల్లో విద్యార్థులు జాయిన్ అవ్వడము కొత్తగా చదువుకోవడము ఉద్యోగాల్లో కొత్త కొత్త ఉద్యోగాలకు వెళ్లడం అనేటటువంటిది జరుగుతుంది అలాగే ఈ వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఉంటుంది ఆదాయాలు బాగా పెరుగుతాయి ఖర్చులు కూడా అంతే పెరుగుతుంది అలాగే అనవసరమైనటువంటి స్నేహాలు చేసేటటువంటి అవకాశాలు ఈ కర్కాటక రాశి వారికి చంద్రగ్రహణం తర్వాత లభిస్తుంది కాబట్టి ఈ యొక్క రాశి వారిలో ఉన్నటువంటి రైతులకి పెళ్ళిళ్ళు అవుతాయి పురోహితులకు పెళ్ళిళ్ళు అవుతాయి ఇంతవరకు కూడా మనకి ఈ రాశిలో ఉన్నటువంటి అప్పులు బాధతో బాధపడుతున్నటువంటి వాళ్ళ బాధలు కూడా తీర్పడానికి అవకాశాలు ఉంటాయి దైవభక్తి బాగా పెరుగుతుంది అలాగే మనకి ఈ రాశి తర్వాత ఈ చంద్రగ్రహణం తర్వాత సంతానము మరి కలగడానికి ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా సంతానం కలుగుతాయి ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు ఇవన్నీ ఒక ఎత్తు జాతకాలు ఉద్యోగాలు రావట్లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళు అందరూ కూడా ఉద్యోగాలు రావడానికి ఉంది ఇప్పుడు రాశి ఫలితాల్లో మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీ వ్యక్తిగత జాతకాలను బట్టి జరుగుతాయి కాబట్టి దాని యొక్క ప్రభావం ఉంటుంది కాబట్టి మనకి బాగుంది అని అనగానే నేను బిల్డింగ్ కొంటాను అనుకున్నాను మీరు చెప్పారు నేను కొనలేకపోయాను అంటే హార్డ్ వర్క్ చేసేటటువంటి వాళ్ళకి అనమాట ఇది ఆ గురుభక్తి ఆ గురు శిక్షణ ఉన్నటువంటి వాళ్ళకి అవి సిద్ధిస్తాయి కాబట్టి వ్యవసాయ భూములు వ్యవసాయ ప్రొడక్ట్స్ ఆ తర్వాత ఫర్టిలైజర్స్ ఇలాంటివన్నీ కూడా ఆ బిజినెస్ లో ఉన్నటువంటి వాళ్ళు అధిక లాభాన్ని పొందడానికి అవకాశాలు ఉంటాయి షేర్స్ స్టాక్ ఎక్స్చేంజ్ల్లో జాగ్రత్తగా ఆచితూచి ఆడాల్సినటువంటి అవసరం ఉంది దురాశ వలన చాలా మంది ఆడి పోగొట్టుకున్నటువంటి వాళ్ళని నేను చూశాను వద్దన నేను చెప్పినప్పటికీ కూడా అలాంటివి మేము ఎంకరేజ్ చేయము ఎప్పుడు కూడా సో లా అబైడింగ్ సిటిజన్స్ గా ఉండండి అలాగే ఈ యొక్క కర్కాటక రాశి వారికి అందరికీ కూడా వివాదాలకి మీకు సంబంధం ఉన్నా లేకపోయినా పోలీస్ స్టేషన్లో కోర్టు మెట్లు ఎక్కేటటువంటి అవకాశాలు మీకు ఉన్నాయి ఉబ్బసము అలాగే స్త్రీలకు అందరికీ కూడా సరైనటువంటి సమయంలో మెన్స్ట్రల్ పీరియడ్ రాకపోవడము ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉన్నాయి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనము ఒక పది రావి చెట్లని మనం దానం చేయాల్సినటువంటి అవసరం ఉంది ఒక ఆ చెట్లలో మీరు చక్కగా ఒక దేవాలయాలను మీకు మెయిన్ రోడ్ల మీద కూడా వేయచ్చు అలాగే చక్కగా ఒక చెట్టును మేము ఇంటి దగ్గర దాని చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటున్న నలభై ఒక్క రాజులు ఓం శనైరాయ నమ ఓం రాహవే నమ అంటూ చెప్పం చేసుకోండి అలాగే ఈ రాహు జపం చేసుకుని రాహు సూత్రాలు చదువుకుని రాహు కిలో మినుమల్ ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని పేద బ్రాహ్మణకి శనివారం నెల ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలా అలాగే ప్రత్యేకంగా అమ్మవారి యొక్క హోమాన్ని మీరు మేళ్ళలో జరిపించుకోవాలా వీటికి సంబంధించి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు తప్పకుండా మేము నాన్ కమర్షియల్ కాబట్టి మీకు తప్పకుండా మీ సేవలు ఉంటాం శుభమస్